Praise Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము ఏప్రిల్ నెల 22వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా రోమా 2వ అధ్యాయము 7వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది: మహిమను ఘనతను అక్షయతను వెదకు వారికి నిత్య జీవము నిచ్చును. అవును, పౌలు గారు రక్షణను గూర్చిన తన తొలి వివరణలోనే మానవ జాతి యావత్తును గూర్చిన దేవుని విధి విధానాలను వివరించారు. దేవుడు అనీతిమంతులను శిక్షించును, నీతిమంతులను రక్షించును. నీతి న్యాయములను మానక చేసేవారు దేవుని మహిమను వారు ఉన్నతమైనదిగా భావిస్తారు. నీతిమంతులు ఎవరంటే వారికి ఉన్న విశ్వాసాన్ని బట్టి నీతిమంతులుగా ఎంచబడతారు. వారే నిత్య జీవాన్ని వెదుకుతారు. ఈ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమును బట్టి మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈరోజు చూడని వారు ఎంతోమంది ఉన్నారు. వారిలో మమ్మల్ని శ్రేష్ఠులుగా చేసి మాకు మరొక అవకాశాన్ని మాకు బ్రతకటానికి ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎందుకు మమ్మల్ని బ్రతికిస్తున్నావో, ఎందుకు మమ్మలను ఇంకా జీవిస్తున్నారో, జీవింప చేస్తున్నారో మాకైతే తెలియదు, కానీ మాకు జ్ఞానమును తెలియదు దయచేసి మాకు తెలియచేయండి నాయన. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతన దయాకిరీటం దయచేసి వారికి మంచి బ్రతుకును, మంచి బ్రతుకు బతకడానికి వారికి జ్ఞానమునివ్వండి. ఈరోజు వివాహం చేసుకుంటున్న వారికి, వివాహం రోజును చేసుకుంటున్న వారికి మంచి కొత్త జీవితం ఇచ్చి వారు చక్కగా ఫలించి అభివృద్ధి పొంది వారి బిడ్డలను మీ బిడ్డలుగా పెంచడానికి వారికి జ్ఞానమునివ్వండి. ఈరోజు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి నూతన గృహం కట్టుకోవడానికి మంచి వాతావరణమును, ఆర్థిక సహాయమును వారు అనుకున్న రీతిగా కట్టుకునడానికి తండ్రి వారికి మంచి పనివారును దయచేయండి నాయన. వారు ఈరోజు నూతన గృహంలోకి వెళ్ళే వారందరికీ నూతన శుభాకాంక్షలు వారికి తెలియజేసి వారికి పరిశుద్ధాత్మను కంచెను ఆ యొక్క గృహమునకు ఉంచి ఆ గృహములో ప్రవేశించే ప్రతి ఒక్క బిడ్డలు తండ్రి, వారి సంఘస్థులు కానీ, బంధువులు కానీ, వారి కుటుంబస్తులు కానీ, వారందరికీ పరిశుద్ధాత్మను వారికి దయచేసి, వారు ప్రతిదినము వారి వారి కుటుంబాలలో, వారి వారి గ్రామాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి వారికి జ్ఞానమునివ్వండి. అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు తండ్రి. అనారోగ్యం దూరపరిచి యేసు నామమున వారికి స్వస్థతను దయచేయండి. అలాగే ప్రయాసముతో బాధపడుచు భారంగా అనేక ప్రాంతాలకు వలస వెలుచున్నారు. వారి వారి ఉద్యోగాల నిమిత్తము వ్యవసాయం చేస్తున్నవారు కానీ, కూలి పని చేస్తున్నవారు కానీ, అలాగే ఆఫీసులో పనిచేస్తున్నవారు కానీ, హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్లు కానీ, నర్సులు కానీ, అలాగే స్కూల్లో పనిచేస్తున్న టీచర్స్ కానీ, అలాగే విద్యార్థులు కానీ, ఎంతోమంది బిడ్డలు అనేక ప్రాంతాలకు వెళ్ళి చదువుకుంటున్నారు, అనేక ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అందరూ వారందరికీ కృపను దయచేయండి. వారికి ఎటువంటి ప్రమాదం లేకుండా వారికి ఆయురారోగ్యములు దయచేయండి. వారు తండ్రి ఉద్యోగాలు చేసిన బిడ్డలకు మంచి జీతమును ఇచ్చి వారి జీతమును ఫలింపచేయండి, అభివృద్ధిపరచండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డకు మీ యొక్క మార్గంలో తిరగడానికి అందరినీ వారిని మార్గంలో నడిపించండి. ఇళ్లలో పనిచేస్తున్నవారు కానీ, ఆఫీసులో పనిచేస్తున్నవారు కానీ, అలాగే డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు కానీ, నాయన వారికి యజమానులతో సమాధానంగా సంతోషంగా ఉండడానికి వారి చక్కని యజమానులను దయచేయండి. వారికి ఎటువంటి శోధన లేకుండా వారిని ఆరోగ్యంతో నింపుతారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.